Hi friends, welcome back to Bhavitha Bata channel.
Okay hi friends, ఈరోజు వచ్చేసి ప్రోగ్రామ్ వచ్చేసి చెరుగొట్లు అండి. స్వామివారి కళ్యాణం కోసం మండపం డెకరేషన్ కోసం అయితే వచ్చేసాము. ఇప్పుడే ఆటో నుంచి అయితే సామాన్ని దించేసి ఒక కాడ పెట్టేసుకున్నాం. ఇటు వచ్చేసి వర్క్ మామూలు ఒక సైడ్ నుంచి బొంగులు కట్టడం స్టార్ట్ చేసారు సపోర్ట్ కోసం. ఇటు వచ్చేసి ముందు సైడ్ అనమాట. ఇది వచ్చేసి ఇది హరహర మహాదేవ్ అనేది లెటర్స్ పూలతోటి కట్ చేయాలన్నమాట. ఇప్పుడే బ్యానర్ అయితే సెట్ చేసుకున్నాం. ఇక ఇటు వచ్చేసి మా అన్న లేట్ అవుతుందని చెప్పేసి దనదన ఇక కటింగ్ చేసేస్తాను అనమాట. పంది పూలు వచ్చేసి లెటర్స్ వచ్చేసి కటింగ్ తొందరగా స్టార్ట్ చేసారు అనమాట. ఎందుకంటే ఈ లెటర్స్ కట్ చేయడానికి దాదాపు ఒక ఎనిమిది గంటల దాకా పడుతుంది అనమాట మనకు వర్క్ స్టార్ట్ చేయడానికి. అందుకనే ఫస్ట్ స్టార్ట్ ముందు సైడే తొందరగా అయిపోకూడదామని చెప్పేసి ముందు సైడ్ ఫస్ట్ స్టార్ట్ చేసిన వర్క్ వచ్చేసి ఒక ముగ్గురు ఉన్న దీనికి పెట్టేసాం అనమాట డిజైన్ కట్ చేయడానికి. వీళ్ళు అయితే స్పెషలిస్ట్ దీనికి డిజైన్ కట్ చేయడానికి అనమాట, నేమ్స్ కట్ చేయడానికి. అటు సైడ్ వచ్చి సైడ్లు కూడా ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టేసామన్నమాట. మొత్తం పదకొండు మంది వచ్చిన టీం వచ్చేసి. ఇక ఎక్కటోళ్ళు అక్కడ ఏమని చెప్పేసినాం, సైడ్లో వేసేటోళ్ళు సైడ్లో వేసేస్తున్నారు. ముందర ముగ్గురు ఒకరు ముగ్గురిని పెట్టేసినాం అనమాట. సైడ్లు ఇటు సైడ్లు ఇద్దరు, అటు సైడ్లు ఇద్దరు, బ్యాక్ సైడ్ ఇద్దరు అనమాట. ఇటు వచ్చేసి మొత్తం కంప్లీట్గా ఒకటేసారి అయిపోకూడదు అని చెప్పేసి అందరినీ తలా ఒక దిక్కు పని అయితే అప్పచెప్పేసాను అనమాట. ముందు సైడ్ లెటర్ వచ్చేసి పచ్చబంతి అశోకాకు అనేది లెటర్స్ తోటి అయితే కట్ చేయడం జరుగుతుంది. ఏదైతే లుకింగ్ అయితే మంచిగా ఉంటుందని చెప్పేసి వీటితోటి కట్ చేయమని అయితే చెప్పేసాం. ముందు సైడ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ముందు సైడ్ ఎక్కువ చూసుకుంటాం అనమాట వర్క్ వచ్చేసి. అటు వచ్చేసి బొక్క ఐటమ్స్ కూడా రెడీ అవుతుంది. పైన అరేంజ్మెంట్ పెట్టాలన్నమాట. దీనిపైన హరహర మహాదేవ్ ఉంది కదా, దీనిపైన అరేంజ్మెంట్ వస్తుందన్నమాట. మనకు మిక్సింగ్ కలర్స్ వస్తుంది అన్నమాట మొత్తం. అటు వచ్చేసి సైడ్ కూడా అయిపోయింది ఆల్రెడీ. సైడ్లు మా వాళ్ళు లేపేసారు. ఇక ఇటు సైడ్ కూడా వర్క్ అయిపోయింది. మండపం సైడ్లో కూడా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ముందు సైడ్ కొంచెం పెయింటింగ్ ఉంది, ఇక సైడ్లో కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. ఇంకో సైడ్ కూడా ఓకే. ముందు రోకు ఇంకొక లెటర్ కట్ చేసేది అనమాట. ఇంకా చాలా వర్క్ ఉంది. కింది రోకు ఇంకా గంటలు కట్టేయాలన్నమాట. అన్నిటికీ గంటలు కట్టేసి సైడ్లో సొస్సికి కొట్టుకోయాలన్నమాట. అటు సైడ్కి ఇటు సైడ్కు సొస్సికి వస్తుంది అనమాట. ఇది అయిపోగానే వాటిని కట్ చేస్తారన్నమాట. ఏమంటే వచ్చేసి ఇటు నుంచి వచ్చేసి మామిడి గంటలు కడతారన్నమాట ఒక సైడ్. ఇది కూడా చాలా లేట్ అవుతుంది అనమాట కట్టడం గంటలు. కింద నుంచి ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి గంట గంటలు కట్టాలన్నమాట.
ఇటు వచ్చేసి ఇవి కూడా అయిపోయింది బొక్క ఐటమ్స్ కూడా. ఇదైతే ఇది చేయడం ఒక ఎత్తు, ఇక మండపంకి లేపుకోవడం ఒక ఎత్తు అనమాట. ఇంత హైట్లో లేపుకోవాలి మనం వచ్చేసి దీన్ని. దీనికి సపోర్ట్లు ఏమి ఉండవు అనమాట. వైర్లు వేసుకొని తాళ్ళు వేసుకొని పైకి గుంజుకొని కట్టేసేయాలన్నమాట. ఇటు వచ్చేసి ఇక భక్తులు ఎవరు రాలేదు. ఇది వచ్చేసి కళ్యాణం తెల్లారు గట్ల నాలుగు గంటలకు జరుగుతుంది కాబట్టి ఇప్పటి నుంచి ఎవరు అనమాట భక్తులు. నైట్ పూట వస్తారు ఎక్కువ. ఇటు వచ్చేసి ఇక అయిపోనీకి వచ్చింది ఆల్మోస్ట్, ఇక ఫినిష్ అయిపోయింది. ఇటు సైడ్లో వచ్చేసి స్వచ్ఛ కట్ చేస్తారు.
కాదు అన్నా, అది
ఇంకోండి బా దూరం నుంచి లుకింగ్ ఈ విధంగా ఉంటుంది అనమాట. ఓకే, ఇటు వచ్చేసి అరేంజ్మెంట్ కూడా అయిపోయింది, బొకే అరేంజ్మెంట్. ఇక పైన లేపి కట్టనమాట. ఇక పొరగాలు వచ్చేసి కింది ఒక గంట కట్టమని చెప్పాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే ఇది మెయిన్ పైకి లేపడం చాలా రిస్క్ ఉంటుంది అనమాట.
ఏ కంప్లీట్ హో గయా.
అందుకనే ముందు ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేయమని చెప్పాను. సైడ్లో అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇక పైకి లేపుకోవడం అనమాట. మొత్తం లైట్గా ఫినిషింగ్ ఉంటే చేసేస్తాను అనమాట పొరగాలు వచ్చేసి. ఇంకోటి ఇది వచ్చేసి రైట్ సైడ్లో అనమాట, కళ్యాణ మండపం రైట్ సైడ్లో లేపేది అనమాట.
ఇది మొత్తం ఆరెంజేనా?
ఇటు ఇటు సైడ్కి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. బ్యాక్ సైడ్ వచ్చేసి రింగ్స్ వేసామన్నమాట, యు ఆకారం రింగ్స్ వేసేసాం బ్యాక్ సైడ్ వచ్చేసి.
కంప్లీట్ హో గయా. ఇటు సైడ్లో ఈడ కొట్టొచ్చు.
ఇంకోటి ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అది కూడా అయిపోయింది.
ఇగో సేమ్ యాస్టీస్ గానే అటు కూడా చేయాలి చూడు.
తొందరనే వేసేసారనమాట. అటు ఇద్దరిని ఇటు ఇద్దరిని పెట్టేసారు పెట్టేసాం కాబట్టి తొందర తొందర వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇటు వచ్చేసి లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా అయిపోయింది అనమాట రింగులు వేయడం కంప్లీట్. ఇక ముందర సైడ్ ఒకటే బ్యాలెన్స్ ఉంది, చాలా ఫినిషింగ్ వర్క్ చాలా ఉందన్నమాట ముందుకి. అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే చేపిస్తున్నాం, ఎందుకంటే టైం కూడా అవుతుంది. చీకటి కానికి వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ సాయంత్రం ఆరు కానికి వచ్చిన టైం. మేము మార్నింగ్ పదకొండింటికి వస్తే ఈ టైం అయిందనమాట ముందుకు వచ్చి వర్క్. ఇంకా లోపల వర్క్ ఉందన్నమాట. లోపల లైట్గా బొకేస్ గిట్ట బొకే పెట్టిందనమాట పిల్లర్స్ గిట్లా. మెయిన్గా ఈ పని అయిపోతేనే వాటి వాటి దగ్గరికి వెళ్దామన్నమాట. అటు వచ్చేసి మా వాళ్ళు సైడ్లు ఇక అలా పైకి గుంజేసుకుంటామన్నమాట తాళ్ళు సాయంతో. పైన వచ్చేసి మొత్తం ఐదుగురు ఉంటారు, పైకి గుంజుకోవాలి కదా, కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటారన్నమాట. అందుకనే పైన ఐదుగురు ఉంటామన్నమాట. పైకి గుంజుకొని తాళ్ళు ఒక ముగ్గురు పట్టుకుంటే ముగ్గురు వైర్లు పెట్టి పైకి సపోర్ట్ చేస్తారన్నమాట. ఇటు వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూడా పైకి గుంజేస్తాం. ఇక ముందు ఒక్కొక్కటి చాలా రిస్క్ ఉంటుంది అన్నమాట, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు రోకు ఇది కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇటు ముందర సెట్ చేయడానికి ఇట్లా ఇది కొంచెం చాలా టైం తీసుకోమంటుంది. దాదాపు పైన ఇది ముందు సెట్ చేయడానికి వన్ అవర్ పట్టింది అనమాట. ముందు సైడ్ సెట్టింగ్లో నీట్గా సెట్ చేయాలి కాబట్టి. వాటితో పాటు కూడా బొకే ఐటమ్స్ కూడా పైన నీట్గా సెట్ చేయించినాం. ఇది అటు ఇటు అయితే అవి ఊసిపోతాయి అనమాట. అది కూడా కొంచెం స్లోగా నీట్గా సెట్ చేయించాం అనమాట. పైన వచ్చేసి ఇట్లా సెట్ చేయడానికి పైననే మాకు గంట సేపు అయిందనమాట. ఓన్లీ ముందు రోకు ఈ విధంగా సెట్ చేయడానికి నీట్గా వన్ అవర్ దాకా పట్టిందనమాట. పైన సపోర్ట్లు వచ్చేసి దగ్గర దగ్గర వేస్తామన్నమాట, ఎందుకంటే ఇది చాలా వెయిట్ ఉంటుంది కాబట్టి ఆ వైర్ వచ్చేసి జారుతుంది కాబట్టి సపోర్ట్లు కూడా దగ్గర దగ్గరికి వేసి కట్టేసామట. ఇది వచ్చేసి అవుట్ లుకింగ్ ఉంటాయి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇటు వచ్చేసి లోపల వర్క్ కూడా స్టార్ట్ చేసాం. పిల్లర్స్కి మొత్తం బొకేస్ పెట్టేసామన్నమాట. ఇంకా తలా ఒక్కొక్కరి ఒక్కొక్క బొకేలో పెట్టేసామని చెప్పిన ముందు సైడ్ కూడా అరేంజ్మెంట్ పెట్టేస్తున్నాం అనమాట.
సాయిబాయి ఈడ.
ఇక వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైట్గా ఒక వన్ అవరే పని ఉందన్నమాట. వన్ అవర్లో మొత్తం అయితే అయిపోతుంది.